భారతదేశ ఆధ్యాత్మిక రాజధాని, కాలంతో సంబంధం లేకుండా, సృష్టి అంతమైనా చెదరకుండా ఉండే పవిత్ర క్షేత్రం కాశీ. ఈ నగరానికి మోక్షపురి లేదా అవిముక్త క్షేత్రం అని పేరు రావడానికి కారణమైన ఒక అద్భుతమైన పురాణ గాథను తెలుసుకుందాం. సాక్షాత్తు శివయ్యే తన త్రిశూలంపై నిలిపి ఈ నగరాన్ని తన శాశ్వత నివాసంగా చేసుకున్నారు. ఆ కథ మొదలయ్యేది బ్రహ్మదేవుడి అహంకారం నుండి. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడికి మొదట్లో 5 శిరస్సులు ఉండేవి. ఒకనాడు లోకాలను సృష్టించానన్న అహంకారంతో శివుడిని చూసి తానే గొప్ప దైవం అని విర్రవీగుతాడు. ఆ అహంకారాన్ని, ఆ మిథ్యా జ్ఞానాన్ని నాశనం చేయడానికి పరమేశ్వరుడు కాలభైరవుడి రూపంలో ఆవిర్భవిస్తాడు. భయంకరమైన ఆ రూపం బ్రహ్మదేవుడి గర్వాన్ని చూపించే 5వ శిరస్సును ఒక్క వేటుతో ఖండిస్తుంది. అయితే ఆ శిరస్సును ఖండించిన బ్రహ్మహత్యా పాతకం వల్ల ఆ ఖండించిన కపాలం భైరవుడి చేతికి అంటుకుపోతుంది. ఎంత ప్రయత్నించినా ఆ కపాలం ఆయన చేతిని వీడదు. ఆ బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తి పొందడానికి శివుడు కాలభైరవుడి రూపంలో ప్రపంచంలో ఉన్న సమస్త పుణ్యక్షేత్రాలను, నదులను తిరుగుతాడు. కానీ ఆ కపాలం ఆయన చేతిని వీడదు, ఆయన పాతకం తొలగిపోదు. చివరికి తన ప్రియమైన, తన త్రిశూలంపై నిలిచిన నగరం అయిన కాశీ సరిహద్దులోకి కాలభైరవుడు అడుగుపెడతాడు. భైరవుడు కాశీ క్షేత్రంలో కాలుమోపగానే ఆ కపాలం ఒక్కసారిగా ఆయన చేతిని వీడి భూమిలో కలిసిపోతుంది. ఆ విధంగా బ్రహ్మహత్యా పాతకం నుండి శివుడికి విముక్తి లభిస్తుంది. ఆ స్థలాన్నే నేడు కపాల మోక్ష తీర్థం అని పిలుస్తారు. శివుడికే మోక్షాన్ని ప్రసాదించింది కాబట్టి ఈ క్షేత్రానికి మోక్షపురి అని, ఎన్నటికీ నాశనం కానిది కాబట్టి అవిముక్త క్షేత్రం అని పేరు వచ్చింది. పాతకం తొలగిన ఆ శుభ ఘడియలో శివుడు ఒక మహత్తరమైన వాగ్దానాన్ని చేశారు. ఈ కాశీ క్షేత్రం నా శాశ్వత నివాసం. ఇక్కడ ఎవరైతే చివరి శ్వాస విడిచి పవళిస్తారో సాక్షాత్తు నేనే వారి చెవిలో తారక మంత్రాన్ని ఉపదేశిస్తాను. ఆ మంత్ర ప్రభావంతో వారికి పునర్జన్మ లేకుండా నిత్యముక్తిని, మోక్షాన్ని ప్రసాదిస్తాను. అందుకే కాశీలో ప్రతి అణువు పవిత్రమే. మరణం ఇక్కడ అంతం కాదు, అది శివుడి ద్వారా లభించే అత్యున్నతమైన మోక్షానికి కొత్త ప్రారంభం. హర హర మహాదేవ.